బ్యాంక్ వద్ద కాపు కాసి డబ్బులు డ్రా చేసుకుని వెళ్తున్న వ్యాపారిని ఫాలో చేసి స్కూటీలో దాచిన రెండు పాయింట్ అరవై లక్షలను కాజేసి హల్చల్ చేశారు స్టూవర్ట్పురం దొంగలు. వీరిలో ఒకరిని పోలీసులు పట్టుకోగా మరొకరు పరారయ్యారు. నూనెపల్లిలోని కలెక్టరేట్ సమీపంలో ఉన్న ఎస్బీఐ బ్రాంచ్లో రెండవ తేదీన రెండు లక్షల అరవై వేల రూపాయల డబ్బును డ్రా చేసుకున్నాడు వ్యాపారి ఇంతియాజ్. తర్వాత నగదును స్కూటీలోని డిక్కీలో పెట్టి పెట్టుకుని సమీపంలో దాల్మిల్ వద్దకు వెళ్లారు. స్కూటీని బయటపెట్టి మిల్లులోకి వెళ్లాడు ఇంతియాజ్. ఇక ఇక బ్యాంకు వద్ద మాటేసిన ఇద్దరు స్టూవర్ట్పురం దొంగలు ఇంతియాజ్ డబ్బును స్కూటీలో పెట్టే సీన్ను చూశారు. తర్వాత అతన్ని ఫాలో చేస్తూ డల్ మిల్ వద్దకు వెళ్లారు. ఇంతియాజ్ మిల్లులోకి వెళ్లగానే స్టూవర్ట్పురం దొంగలు డిక్కీ తెరచి నగదును కాజేశారు. నగదు పోగొట్టుకున్న ఇంతియాజ్ త్రీ టౌన్ పోలీసులను ఆశ్రయించాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల వేట ప్రారంభించారు పోలీసులు. ఇరవై రోజుల తర్వాత మరో దొంగతనం చేయడానికి బ్యాంకు వద్దకు వచ్చిన స్టూవర్ట్పురం దొంగలపై దాడి చేసి పట్టుకోబోగా ఒకరు పరారయ్యారు. పట్టుబడ్డ వ్యక్తిని స్టూవర్ట్పురానికి చెందిన మానుపటి దుర్గా ప్రసాద్గా, తప్పించుకున్న వ్యక్తిని జాన్గా గుర్తించారు. దుర్గా ప్రసాద్ నుండి లక్షన్నర డబ్బులు డ్రా రికవరీ చేశారు.